Hello friends, welcome to my channel. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి అపార్ట్మెంట్ ఫ్లాట్స్ తీసుకురావడం జరిగిందండి. ఇది వచ్చేసి మియాపూర్ మెట్రో స్టేషన్ కి దగ్గరలో ఉంటుందండి. త్రీ బిహెచ్కే అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అండి. చూస్తున్నారు కండి, ఇది ఎలివేషన్ అనేది మీకు చూపించడం జరుగుతుంది డ్రోన్ వ్యూలో. చాలా మంచి లొకాలిటీలో ఉందండి. అమీన్పూర్ బీరంగూడ లొకాలిటీలో ఉందండి మనకి ప్రాపర్టీ అయితే. చాలా తక్కువ ప్రైస్ లో మనకు సేల్ చేస్తున్నారండి. త్రీ బిహెచ్కే ఫ్లాట్ చూసే వాళ్ళకైతే చాలా మంచి ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు అండి. చూస్తున్నారు కదా, మనకు అపార్ట్మెంట్ ముందు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అండి. మన కార్ పార్కింగ్ ఏరియా కూడా చూపించడం జరుగుతుంది ఇక్కడ. ఇది car parking area and children's play area ఇక్కడ వస్తుంది. గార్డెన్ లాగా ఇవ్వడం జరుగుతుంది. యాజ్ పర్ హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారమే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. చుట్టూ సెట్ బ్యాక్స్ కూడా చాలా ఓపెన్ స్పేస్ అనేది వదిలేయడం జరిగింది. ఇక్కడ మనకు లిఫ్ట్ అండ్ స్టెప్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. మీకు ఒక ఫ్లోర్ అయితే చూపిస్తున్నాను. ఈచ్ ఫ్లోర్ కి వచ్చేసి రెండు అపార్ట్మెంట్ ఫ్లాట్స్ ఉంటాయండి. త్రీ బిహెచ్కే ఫ్లాట్స్, ఒకటి north face and east face అండి. ఇక్కడ లిఫ్ట్ ప్రొవిజన్ వస్తుంది. చాలా వేగంగా సేల్ అవుతున్నాయి ఫ్లాట్స్ అయితే. ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? ఈ లొకాలిటీలో చూసే వాళ్ళకి చాలా మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అనేది. త్రీ బిహెచ్కే ఫ్లాట్ ఇదైతే మీకు ఈస్ట్ ఫేస్ లో ఉన్న త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది చూపిస్తున్నాను. ఈస్ట్ ఫేస్ వచ్చేసి ఫోర్టీన్ ఫార్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీ ఉంటుందండి. బిల్టప్ ఏరియా మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది. నార్త్ ఫేస్ వచ్చేసి సిక్స్టీన్ ఎయిటీ ఎస్ఎఫ్టీ మనకు కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుందండి. ఇది ఇంటి ముందు మనకు ఓపెన్ స్పేస్ అనేది చూపిస్తున్నాను మీకు. కింద చాలా ఓపెన్ స్పేస్ అనేది అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది main door entrance east face లో ఇవ్వడం జరిగింది. ఇది లోపలికైతే వెళ్తున్నాం. ఇక్కడ ఒక లివింగ్ ఏరియా వస్తుంది. త్రీ బెడ్రూమ్స్ ఉంటాయి. ఒకటి కామన్ బాత్రూమ్ ఉంటుంది, పూజ రూమ్ ఉంటుంది, అలాగే కిచెన్ ఉంటుంది, బాల్కనీ ఉంటుందండి. ఈ Chandanagar మియాపూర్ ఈ లొకాలిటీలో చూసే వాళ్ళకైతే చాలా మంచి ప్రాపర్టీ అండి. అమీన్పూర్ లొకాలిటీలో ఉంది. Direct builder sale ప్రాపర్టీ అండి. ఎవరికి ఎలాంటి కమిషన్ లేకుండా డిస్ప్లే పైన ఓనర్ నెంబర్ ఇస్తున్నాం. ఆ నెంబర్ కాల్ చేసి మీరు ప్రాపర్టీ అనేది సొంతం చేసుకోవచ్చు. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి సిక్స్ ట్వంటీ స్క్వేర్ లో కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఈచ్ ఫ్లోర్ కి రెండు ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్ గా టెన్ ఫ్లాట్స్ అయితే ఉన్నాయండి మనకి ప్రాపర్టీలో. ఈస్ట్ అండ్ నార్త్ ఫేస్ లో ఉన్నాయండి. ఈస్ట్ ఫేస్ లో వచ్చేసి U D S fifty seven square yards వస్తుంది. నార్త్ లో వచ్చేసి సిక్స్టీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. యూడిఎస్ వచ్చేసి చాలా ఎక్కువ వస్తుందండి యూడిఎస్. ఇది చాలా తక్కువ ప్రైస్ లో కూడా సేల్ చేస్తున్నారు. పర్ ఎస్ఎఫ్టీ వచ్చేసి ఫైవ్ థౌసండ్ పర్ ఎస్ఎఫ్టీ లాగా చెప్తున్నారు అంటే నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఇది ఒక బెడ్రూమ్ వస్తుంది. చాలా క్వాలిటీగా అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి మనకి బిల్డర్ వాళ్ళు. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో సేల్ చేస్తున్నారు. ఈ లొకాలిటీలో ఈ ప్రైస్ కి అయితే చాలా రేర్ అండి దొరకడం. త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అనేది అన్ని కూడా చూసుకుంటే త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ ఉన్నాయండి మనకి. దీంట్లో అటాచ్ బాత్రూమ్ కూడా మనకు ప్రొవైడ్ చేయడం జరిగిందండి. కేవలం డెబ్బై రెండు లక్షలకే మీరు ఫ్లాట్ అనేది సొంతం చేసుకోవచ్చండి. Including car parking and power backup కూడా మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది Chandanagar అండ్ మియాపూర్ కూకట్పల్లి హైటెక్ సిటీకి హైటెక్ సిటీకి వచ్చేసి జస్ట్ ఫిఫ్టీన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుందండి. చాలా దగ్గరలో ఉంటుంది. కూకట్పల్లి కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ఈ ప్రాపర్టీ అయితే ప్రమోషన్ చేయడం జరుగుతుందండి. ఇలాంటి ప్రాపర్టీస్ మీరు అమ్మాలనుకుంటే కూడా మా నెంబర్ ఇస్తున్నా, ఆ నెంబర్కి కాల్ చేసి మీరు ప్రాపర్టీ details అనేది మాకు సంప్రదించండి. మీ ప్రాపర్టీని కూడా ఇలా వీడియో తీసి అడ్వర్టైజ్మెంట్ చేసి సేల్ చేసుకోవచ్చండి, చాలా తక్కువ నామినల్ ఛార్జెస్ తోటి. Okay friends, thank you for watching.